అగ్రకుల బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు టికెట్లు కూడా వాళ్ళకే ఇస్తూ వస్తున్నాయి. అటు టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చు. ఇప్పుడున్న వాళ్ళని కూడా చూసినా మనకు నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి, ఇన్నారెడ్డి, నర్సిరెడ్డి, ఇలా అందరూ రెడ్ల పేర్లే మీరు ఎక్కడైనా చూడండి వాళ్ళ పేర్లే వినస్తూ ఉన్నాయి. అంటే అణగారిన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం ఉన్న మంది కనిపించట్లేదా ఈ అగ్రకుల పార్టీలకి? అంటే ఓట్లు వేసే వాళ్ళం, ఓట్లు వేసే వాళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీలు. అంటే సీట్లు మాత్రం ఎమ్మెల్సీ సీట్లు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వారే, అట్లాగే ఎమ్మెల్సీలు వారేనా? అంటే ఇది న్యాయమా, ధర్మమా? అందుకే మేధావులైన, ఇంటలెక్చువల్ అయిన పట్టభద్రుల్ని మేము కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా చరిత్రలో అణగారిన వర్గాల తరఫున బీసీ, ఎస్సీ, ఎస్టీల పార్టీ అయిన ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఒక ఒక ఆదర్శ కుటుంబమైన మాలామాదిగా కుటుంబమైన ఆదర్శ కుటుంబం నుంచి మందాజ్యోతి గారు బరిలో ఉన్నారు. ఒక ఆడబిడ్డ, అందరు పురుషులు ఉన్నారు. వేల కోట్ల ధనవంతులైనటువంటి కార్పొరేట్లు ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు. అటువైపు అంటే ఒక ప్రైవేటు విద్యా వ్యవస్థలు కోటాను కోట్లు సంపాదించినటువంటి ఆ వ్యవస్థలో ఉన్నవారు ఎమ్మెల్సీ టికెట్లు ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇస్తుంది? అంటే ప్రైవేటు విద్యా విధానాన్ని ఇంకా పెంపొందించాలి, ప్రోత్సహించాలని ఇస్తున్నదా ఈ టికెట్? అంటే గవర్నమెంట్ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం కోసమా వీళ్ళకి టికెట్లు ఇస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు? ఎంతవరకు న్యాయమని అడుగుతా ఉన్నా. అంటే భూమి, సంపద, రాజ్యం ఆ మూడు కులాల చేతుల్నే, ఆ ముగ్గురు వ్యక్తుల చేతుల్నే, ఆ మూడు పార్టీల చుట్టే తిరగాలనా? ఇది న్యాయమా? అందుకే మొదటిసారిగా జరుగుతున్న ఈ ఈ యొక్క ఈ ఒకవైపు రెడ్లు వెలమలకి, ఇటువైపు మాలా మాదిగలు బీసీ బీసీలకు జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఎన్నికల రాజకీయ యుద్ధంలో పట్టభద్రులారా, మేధావులారా, ప్రజాస్వామికవాదులారా, దయచేసి ఆలోచించండి. మీ విలువైన అమూల్యమైన ఓటును సీరియల్ నంబర్ తొమ్మిదిపై మన మందాజ్యోతి గారికి మీ ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మాలామాదిగ కుటుంబం నుంచి వచ్చిన ఒక ఆదర్శ జీవితం గడుపుతున్నటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చిన బిడ్డగా తనను మాలా మాదిగలు కూడా, పట్టభద్రులైన మాలా మాదిగలు కూడా ఆదరించాలి. ఎందుకంటే వర్గీకరణ అయిపోయింది, ఇద్దరి మధ్యలో పంచాయతీలు లేవు, ఆస్తులు ఉన్నటువంటి ఏదైనా పంపకాలు జరిగినట్టే. కాబట్టి ఇక రాజకీయ యుద్ధం, అధికార యుద్ధం చేయాలి మనం. కాబట్టి ఇకనైనా మనం మారాలి. ఎందుకంటే హక్కులు, ఆకలి పోరాటాలతో పాటు అధికార పోరాటం ఉంటే అవన్నీ వస్తాయి. కనుక అధికార పోరాటానికి మనం సిద్ధపడాలి. కాబట్టి ఆ అధికార పోరాటానికి సిద్ధపాటైనటువంటి మన ఎమ్మెల్సీ అభ్యర్థిని, ఈ బిడ్డను మీరు దీవించాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాం. తన జీవితంలో మీరు చూస్తే నలభై ఏళ్ళు మీరు అనుకుంటున్న ఈ సిద్దిపేట జిల్లా కేంద్రంగా దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి పార్టీ తరఫున సేవ చేస్తూ, అట్లాగే వాళ్ళకున్న కంటి ఆసుపత్రికి సంబంధించినటువంటి ఆ సేవ ఉచితంగా వారానికోసారి ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తూ, అట్లాగే ఏ గ్రామంలో అన్యాయం జరిగినా పోలీస్ స్టేషన్లకు, హాస్పిటళ్ళకి, అట్లాగే రోడ్డుపై ధర్నాలు, రాస్తారోకో, ఎక్కడైనా పేదలకు అన్యాయం జరిగితే, బీసీలకు అన్యాయం జరిగితే, ఎస్సీలకు అన్యాయం జరిగితే అక్కడ మొదటగా ఉండి న్యాయం జరిగే వరకు మన మందాజ్యోతి గారు పోరాటం చేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఇంత పేదల తరఫున, పేదల పక్షాన, పేదల ఇండ్ల చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ యొక్క మందాజ్యోతి గారికి ఓటు వేస్తే ప్రజలకు శాసన మండలిలో లాభం జరుగుతుందా? విద్యా, వైద్యం, ఉపాధి పేదలందరికీ, బీసీ ఎస్సీ ఎస్టీలందరికీ లభించాలని ఆ యొక్క కోరుతు కోరుకునే అవకాశం ఉందా? ఆ పెద్దవారైనటువంటి అగ్రకులాలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులు వేల కోట్ల ధనం ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కట్టుకొని వాళ్ళు ఇంకింత ప్రైవేటు పరం చేసుకునే ఆ వాళ్లకు ఓటేయాలన్నా విచక్షణ జ్ఞానంతో మేధావులు, పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్ అందరూ ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈ దేశంలో ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతూ ఉంది. దేశం మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉంటే పది శాతం లేనటువంటి అగ్రకులాలు దేశాన్ని పరిపాలిస్తున్నాయి, రాష్ట్రాలను పరిపాలిస్తున్నాయి. ఇకనైనా మనం రాజకీయ చైతన్యం కాకపోతే, ఇకమైనా సామాజిక మార్పుకు మనం సిద్ధపాటు కాకపోతే తీవ్ర అన్యాయము మన అణగారిన వర్గాలకు జరుగుతుంది. అందుకే ధర్మ సమాజ్ పార్టీ ద్వారా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మా అధినేత ప్రతి ఎన్నికలో ప్రతి ఎన్నికలో మమ్మల్ని రాజకీయ యుద్ధంలో బరిలో దింపి ఈ అగ్రకులాలకు ఒక సరైన గీత గీసి అటువైపు అగ్రకులాలు, ఇటువైపు అణగారిన కులాలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున అభ్యర్థులు నిలిపి రాజకీయ యుద్ధం చేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. టీచర్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఈ ఆదిలాబాదు, అట్లాగే నిజామాబాదు, కరీంనగరు, మెదక్, ఈ సిద్దిపేట ఈ ప్రాంతాల్లో ఏదైతే పట్టభద్రుల ఎన్నిక ఉందో దానికి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా మందాజ్యోతి గారు ఉన్నారు. కాబట్టి వారిని మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఆలోచించండి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, పట్టభద్రులారా, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఎవరు దోచుకుంటున్నారు, ఎవరి చేతిలో సినీ ఇండస్ట్రీ ఉంది, ఎవరి చేతిలో భూమి ఉంది, ఎవరి చేతిలో సంపద ఉంది, ఎవరి చేతిలో పొలిటికల్ సిస్టమ్ ఉంది, ఈ వ్యవస్థ రాజ్య వ్యవస్థ ఉంది, గవర్నమెంట్ మొత్తం ఎవరి చేతిలో ఉంది? రెడ్ల చేతుల్లో ఉంది, వెలమల చేతుల్లో ఉంది, కమ్మల చేతుల్లో ఉంది. మరి వాళ్ళు పది శాతం కాదు నాలుగు శాతం లేని ఒక్కొక్క కులం చేతుల్లో మొత్తం రాష్ట్రము, ఈ దేశము మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే ఇది ప్రజాస్వామ్యం అంటారా? ఇది ప్రజాస్వామ్యం అంటారా? ప్రజాస్వామ్యం కూనీ అవుతుంది, ప్రజాస్వామ్యం మర్డర్ అవుతుంది. అందుకే మేము చెప్తా ఉన్నాం మీడియా ద్వారా, ఇకనైనా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ అగ్రకుల పేదలు ఆలోచించి మనం సోయితో బతికి ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో ప్రతిసారి మోసపోకుండా మనల్ని ఎవడు కొనడానికి వచ్చినా వాళ్లకు చెప్పు దెబ్బలతో చెప్పు దెబ్బలతో శాస్తి చెప్పాలని మీ అందరికీ వాళ్ళని వాళ్ళని హెచ్చరించాలని, తగు వాళ్లకు శాస్తి చెప్పాలని మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. అందుకే మీ ద్వారా మీకోసం ఏకైక పార్టీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల తరఫున, పేదల తరఫున రాజకీయ యుద్ధం చేస్తున్నటువంటి నిరంతర పోరాటం మా నాయకుడు, మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజు ఎప్పుడు ఒంటరిగా అన్కాంప్రమైజ్డ్గా లీడర్షిప్ చేస్తూ, కార్యకర్తలను కూడా అట్లాగే తయారు చేస్తూ ఈ విధంగా రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని ఒక సునామీలా సృష్టిస్తున్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాజకీయ భూకంపం ఒక ధర్మ సమాజ్ పార్టీ ద్వారానే త్వరలో నాడు కాన్షీరామ్ ద్వారా, నేడు విశారదన్ మహారాజ్ ద్వారా రాబోతుంది. అందుకనే ఆలోచించి నిర్మల్ జిల్లా పట్టభద్రులైన మీ అందరూ కూడా ఈ యొక్క మీ అమూల్యమైనటువంటి ఓటును ఈ నెల ఇరవై ఏడున జరిగినటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ పోలింగ్లో తొమ్మిదో నంబర్ పైన మీ అమూల్యమైన ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నా. Thank you.